అమ్మ నొక్కుతున్నా, అమ్మ నొక్కుతా,
ఉమ్. ఏం నొక్కుతావు?
నొక్కుతున్నా.
అది నొక్కుతావా? అది నొక్కితే ఏమొస్తుంది?
మట్టి
మట్టి వచ్చిద్దా?
దీనికి ఉంది, ఇది దీనికి ఉంది.
ఆ? దానికి ఉందా? ఉమ్. అట్లా క్లీన్ చేయాలా? ఏం చేస్తున్నావు? మట్ ఆ?
వ్యాకింగ్ వ్యాకింగ్
వ్యాకింగా? వ్యాకింగ్ కాదమ్మా, vacume.
వ్యాకింగ్.
ఉమ్. వావ్, రోజు చేసి పెడతావా నాకు?
నేను స్వీట్
ఆ? రోజు చేస్తావా Aadhya?
నొక్కుతున్నా.
ఆ, నొక్కు. రోజు vacume చేస్తావా? అమ్మకి హెల్ప్ చేస్తావా?
చేసా,
ఏం చేసావు?
మట్టి తీసా,
మట్టి తీసావా? క్లీన్ అయిపోయిందా అంతా?
తీసా, ఇంకోటి తీసా,
అంతా క్లీన్ చేసేసావా?
తీసేస్తారా?
ఓకే,
అంతా క్లీన్ చేసేస్తారా?
అంతా క్లీన్ చేసేస్తున్నావా?
చేసే చేసేస్తున్నా.
ఆ? చేసేస్తున్నావా?
అమ్మ బుట్టు బుట్టు
ఏం చేసావు? బొట్టును తుడుపుకున్నావా? ఉమ్, సరే.
చేసేస్తారా?
ఆ, చేసేయి.
అయ్యొచ్చు అయ్యొచ్చు.
ఉమ్, Ayansh బజ్జున్నాడు కదా, నేను నీకు ఫోటో తీస్తున్నా, నువ్వు వ్యాకింగా?
నువ్వు నేను వ్యాకింగ్. పిల్ల అమ్మ నాకు పిల్లి కుట్టు పిల్లి చేసారు.
ఇక్కడ కూర్చున్నా.
ఆ?
బావ సీత
అర్థం కాలే.
సరే సరే
బావ నాకు
ఆ.
సరే సరే జారి పడ్డాము.
ఇక్కడ పిల్లి
సీకామామ పెళ్ళి
పిల్లి చేసి
పెళ్ళి చేశాడా? ఎవరికి పెళ్ళి చేశాడమ్మా?
నాకు
నీకు పెళ్ళి చేశాడా? ఎవరు
స్వామి స్వామి
ఎవరు చేశారు నీకు పెళ్ళి? స్వామి చేశాడా? పెళ్ళి చేశాడేంటమ్మా? గుండు, పెళ్ళి కాదు, గుండు చేపించాడు శీకమామ, పెళ్ళి కాదు.
నేను చేసుకున్నా గుండు
ఏం చేసుకున్నావు? గుండు చేసుకున్నావు నువ్వు? ఎప్పుడు?
మొన్న ఇద్దరు చేసుకున్నా.
ఎలా చేసుకున్నావు? అట్లా గుండు చేసుకున్నావా? ఉమ్. ఎవరెవరు?
నేను
నువ్వు ఒక్కదానివే చేసుకున్నావా? దేంతో చేసుకున్నావు గుండు?
కాపీ చేస్తుంది.
సరే నువ్వు
నాకు నొప్పి,
ఏంటి?
నాకు నొప్పి, నాకు గుండె
ఏంటిది? నీకు గుండు చేయాలా? ఎందుకు? హెయిర్ వద్దా నీకు?
దుట్టుకోవాలి,
ఏం కావాలి? జుట్టు కావాలా?
దుట్టుకోవాలి నాకు
నా జుట్టు కావాలా? ఎందుకు
దుట్టుకోవాలి.
నాన్న జుట్టు కావాలా? నీ జుట్టు వద్దా నీకు? నీకుంది కదా జుట్టు.
నాకు
నాన్నకి లేదు, నాన్నకి కొంచెమే ఉంది, నీకు చాలా ఉంది కదా.
నాకు.